అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, సహకరించండి. Thank you. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వీడియో ఏమంటే, ఇప్పుడే వచ్చిన ఎలక్సెన్స్ అనే సర్వే సంస్థ ఇచ్చిన సర్వే గురించి. వీరు ఇంతకుముందు మధ్యప్రదేశ్లో మొన్న జరిగిన ఎన్నికలలో అందరూ బీజేపీ కాంగ్రెస్ టఫ్ ఫైట్ అని అంటుంటే వీరు మాత్రం లేదు, బీజేపీ గెలుస్తుంది, గ్రామీణ ప్రాంతాలలో ఉన్న మహిళలు అందరూ బీజేపీకే ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి బీజేపీనే గెలుస్తుందని ఆ రోజే వీళ్ళు చెప్పారు. అదే జరిగి మధ్యప్రదేశ్లో బీజేపీ విజయం సాధించింది. ఇప్పుడు ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కూడా వీరు సర్వే చేసి ఇదే చెబుతున్నారు. ఇక్కడ కూడా గ్రామీణ ప్రాంతాల ఓటర్లు ప్లస్ మహిళలు, ముస్లిం మైనారిటీలు, ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా ఉన్నారు. ఇక్కడ కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారే విజయం సాధిస్తారు అని చెప్పారు. వీళ్ళు తీసిన మొత్తం శాంపిల్స్ తొంభై రెండు వేల ఐదు వందల అరవై. వీరి అంచనా ప్రకారము వైసీపీకి నూట ఇరవై నాలుగు, కూటమికి యాభై ఒకటి. ప్రాంతాల వారీగా చూస్తే ఉత్తరాంధ్రలో వైసీపీకి ఇరవై, టీడీపీకి పదకొండు, మూడు టఫ్ ఫైట్. అదేవిధంగా కోస్తా ఆంధ్రాలో యాభై రెండు వైసీపీకి, ఇరవై ఏడు టీడీపీకి, పది టఫ్ ఫైట్. అదేవిధంగా రాయలసీమలో నలభై ఏడు వైసీపీకి, రెండు టీడీపీకి, మూడు టఫ్ ఫైట్. టోటల్గా వీరు చెప్పేది వైఎస్ఆర్సీపీకి నూట ఇరవై నాలుగు వస్తుంది అని వారి అంచనా. జగన్ మళ్ళీ తప్పకుండా ముఖ్యమంత్రి అవుతారని వీరు ఘంటాపథముగా చెబుతున్నారు. Okay, thank you. Please subscribe.